పార్థు అద్దం ముందు నిలబడి తలదూకుంటుంటాడు. భానుమతి వెనక నుంచి వచ్చి హగ్ చేసుకుని ఎక్కడికి వెళ్తున్నారు జీపబ్బాయి అంటే టౌన్కి వెళ్తున్నాను అంటాడు. ఎందుకు అంటే నాకు పని పడింది అందుకే వెళ్తున్నాను అంటది. అంటే ఒట్టేసి చెప్పండి మీరు ఎందుకు వెళ్తున్నారో టౌన్కి అని అంటది. అని అంటే ఇలా చూసేసరికి కాదు, నాకు కొంతమంది అయితే తల మీద ఒట్టేసి చెప్తారు, కొంతమంది చేతిలో చెయ్యేసి ఒట్టేస్తారు, కానీ మనం ఎప్పుడు ఒట్లు వేసుకున్నా ఇలాగే హగ్ చేసుకుని ఒట్లు వేసుకుందాం జీపబ్బాయి అని అంటది. ఇంకేం చేస్తాం, ఆడోళ్ళు తెలివైన వాళ్ళు కదా, ఇలాగ చేతిలో ఒట్టేసినా తల మీద చేతితో ఒట్టేసినా పని అవ్వదని ఇలాగ హగ్ చేసుకుంటే ఏ మగాడైనా నిజం చెప్పకపోతే ఏం చేస్తాడు బస్సమ్మాయి అని చెప్పి అప్పుడు అంటాడనమాట. లేదు నేను కావాలనే వెళ్తున్నాను, ఎందుకు అంటే ఇవాళ చీరల వాళ్ళు వస్తారు కదా, ఇంకా అక్కడ ఆవిడ ఉంటుంది కదా అని అంటది. అంటే శారదత్తయ్య గారా అంటే అవును, నేను ఆవిడ ఉంటే ఇబ్బంది పడతాను అని అంటే సరే మీరు ఇబ్బంది పడతారు ఓకే, మీరు లేకపోతే మీ నాన్నగారు బాధపడతారు కదా అనేసి చెప్తూ ఉంటుంది. అంటే నేను ఇబ్బంది పడితే నాన్న ఇబ్బంది పడతాడు బాధపడతాడు అని చెప్తాడనమాట పార్థు. అప్పుడు మీరు లేకపోయినా కూడా మావయ్య ఇబ్బంది పడతారు కదా జీపబ్బాయి, కాసేపు మీరు ఇబ్బందిని అధిగమిస్తే అంత హ్యాపీగా ఉంటుంది కదా అని మొత్తానికి కన్విన్స్ చేసి ఆ టౌన్కి వెళ్లకుండా ఆపేస్తుంది భానుమతి. కట్ చేస్తే భానుమతి వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నమ్మ అందరూ అక్కడ కూర్చుంటారు. కూర్చుంటే అక్కడ ఒక సోదమ్మాయి వస్తుంది, సోది చెప్తాను సోది చెప్తానని. వెంటనే సోదమ్మ ఇలా రా అని పిలుస్తుంది భానుమతి వాళ్ళ నాన్నమ్మ. ఎందుకమ్మా సోదమ్మని పిలుస్తున్నావు, నీకేం పని లేదా అంటాడు కోటి. ఎందుకురా భానుమతి అక్కడ ఉన్నది, అక్కడ ఏం జరుగుతుందా అని చెప్పి మీరు టెన్షన్ పడిపోతున్నారు కదా, భానుమతి గురించి అడిగి తెలుసుకుందాం ఈ సోదమ్మని అంటది. సరే అని చెప్తే రామ్మ అంటే అక్కడికి సోదమ్మ వచ్చి కూర్చుంటుంది. ఈ లోపేమో ముందుగానే నీకు డబ్బులు ఇస్తున్నాను, నా మనవరాలు గురించి చెప్పు మా భానుమతి గురించి అని చెప్పి బియ్యం అది ఆ బుట్టలో వేస్తుంది అనమాట. ఈ లోపు అక్కడ భానుమతి వాళ్ళ అమ్మ కూడా ఉంటుంది అనమాట. అప్పుడు చెప్పంటే మీ కాసేపు అమ్మ పలుకు జగదంబ పలుకు అని అమ్మ పలికిందమ్మ, మీ భానుమతి చాలా పేదోళ్ళ ఇంట్లో పుట్టి పెరిగింది, కానీ కోటకి రాజుకి రాణి అయ్యింది, అంతా బాగానే ఉంది, నీ కూతురు జీవితం 3 పువ్వులు 6 కాయలుగా కొనసాగుతుంది, కానీ ఒక గండం నీడలా వెంటాడుతుంది అని చెప్పినప్పటికీ మళ్ళీ వీళ్ళు టెన్షన్ పడిపోతారు భానుమతి వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు. ఏంటమ్మా ఆ గండం ఏంటి అని అంటే ఏమీ లేదు, పెద్ద గండమే వచ్చి పడుతుంది, ఆ గండంలో చీకటి కనపడుతుంది, ఎందుకు అంటే ఆ గండం చీకటి రూపంలో కనపడుతుంది, ఎందుకంటే నీ కూతురు జీవితం జాతకం అంతా బాగానే ఉంది, కానీ నీ కూతురు జాతకానికి పౌర్ణమి పౌర్ణమి గండం వచ్చింది, మొత్తం అంతా చీకటే కనపడుతుంది, అందుకని చాలా కష్టాల ఊబిలో కూరుకుపోతుంది మీ అమ్మాయి అని చెప్తుంది. అదేంటమ్మా అలా చెప్తున్నావు, దీనికి ఏమైనా పరిష్కారం ఏదైనా చెప్పు అని చెప్పి భానుమతి వాళ్ళ అమ్మ కంగారు పడుతూ అంటది. దీని పరిష్కారం లేదు, ఏమి తనంతట అదే సాల్వ్ అవ్వాలి, ఆ చీకట్లో ఎటు వెళ్ళాలో తనకి తెలియని మార్గం, మీరు ప్రతి గుడికి వెళ్ళి నా కూతురు జీవితం బాగుండాలని కోరుకోవటం తప్ప ఇందులో మార్గం లేదు అని చెప్పేసి అక్కడ నుండి సోదమ్మ వెళ్ళిపోద్ది. ఈలోపు మందు తాగేస్తాడు మళ్ళీ కోటి. అదేంట్రా మందు మానేసి మళ్ళీ తాగుతున్నావు ఏంటంటే, నా కూతురు బతుకు బాగుందని నేను మందు మానేశాను, కానీ ఇప్పుడు నా కూతురు బతుకు కష్టాల్లో కూరుకుపోతుందంటే నేను ఎలా ఉండగలను అని తాగేస్తుంటాడు. ఎందుకు ఆ సోదమ్మ ఏదో చెప్పిందని అది వింటావేంట్రా, అది జరుగుతుందని గ్యారంటీ ఏముంది అని అంటూ ఉంటుంది భానుమతి వాళ్ళ నాన్నమ్మ. మొత్తం ఫ్యామిలీ అంతా ఏడుస్తూ ఉంటారు. కట్ చేస్తే చరణ్ అటు వెళ్తూ ఉంటాడు. ఈలోపు ఆగు బాబు చరణ్ బాబు అని స్వాతి ఆపుతుంది. ఆపితే ఏంటి బాబు పెళ్లి చెడగొడతాను, నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చారు, మీరేమో మీరు పెళ్లి చేసుకోపోయే అమ్మాయితో చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్నారు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను ఇప్పుడు వట్టి మనిషిని కాదు, నేను గర్భవతిని, మీ వల్ల నేను గర్భవతిని అయ్యాను అని అన్నప్పటికీ షాక్ అయిపోతాడు చరణ్. ఏంటి నువ్వు చెప్తుంది నిజమంటే నిజం అన్నప్పటికీ ఈ లోపు అక్కడికి శక్తి అవుతుంది. ఏంట్రా ఈ పని దాంతో మాటలేంటి అంటే, చూడమ్మా నీ వల్లే నేను గర్భం వచ్చింది, నీ వల్లే నన్ను బెదిరిస్తుంది ఈ స్వాతి అని చెప్తుంటాడు చరణ్. నువ్వు లోపలికి వెళ్ళి నేను మాట్లాడతాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు చరణ్. ఏంటే తమాషాలు చేస్తున్నావా, నా కొడుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నావా, నువ్వు నా కొడుకును నిన్ను ప్రేమించాడు, 2 ఏళ్ళు తిరిగాడు అని కథలు చెప్పి నువ్వు నా ఇంటి కోడలు అవ్వాలని ట్రై చేస్తున్నావా ఏంటి అంటే, నాకు ఇంటికి నాకు పనమ్మాయిని కోడలుగా చేసుకుంటే నా పరువు అంతా పోతుంది, నాకు ఇప్పుడు మినిస్టర్ గారు అమ్మాయి వస్తుంది, ఏంటి ఇప్పుడు నువ్వు నా మళ్ళీ కొత్త నాటకమా నీళ్లు పోసుకున్నావని అని అంటే, లేదండి నేను నిజంగానే నీళ్లు పోసుకున్నాను అని అంటది. అయితే ఏముంది, ఆ హాస్పిటల్కి వెళ్ళి కడుపు తీయించేసుకునే దానికి ఎందుకు ఇంత అల్లరి చేస్తున్నావు, సరే అంటే అలాగనకండి అమ్మా, నాకు న్యాయం చేయండి అమ్మా, ఈ విషయం తెలిస్తే మా నాన్న గుండెపోటు, ఆల్రెడీ గుండెపోటు ఉంది, ఇప్పుడు తెలిస్తే చచ్చిపోతాడమ్మా అంటే, సరే నీకు న్యాయం చేస్తానని లోపల నుంచి వెళ్ళి డబ్బులు కట్ట తీసుకొచ్చి చేతిలో పడుతుంది. ఇదిగో 50,000 ఇస్తున్నాను, 5,000 10,000 వస్తుంది కడుపు తీయించుకోవడానికి, మిగిలిన 40,000 నీ దగ్గర పెట్టుకో, ఇది గట్టు చప్పుడు కాకుండా చూసుకో, లేదు అంటే నీ బిడ్డని నీ కడుపులో చంపకపోతే నేను మీ నాన్నని చంపేస్తాను అని చెప్పి పో అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శక్తి. ఇదంతా దూరం నుంచి చూస్తుంది భానుమతి. కానీ వీళ్ళు ఏం చెప్పుకుంటున్నారో వినపడదు. ఏంటి ప్రతిసారి స్వాతి ఏడుస్తుంది, మా శక్తి అత్త ఏదో అంటుంది, విషయం ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటుంది. స్వాతి ఏడుస్తూ పక్కన కూర్చుంటుంది. కట్ చేస్తే అక్కడ శారద ఓ హడావిడి చేసి వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళి మినిస్టర్ వదిన గారు వస్తున్నారండి, బట్టలు నగలోళ్ళు మన ఇంటికి వస్తున్నారు కదా తీసుకోవడానికి కూతురుని తీసుకుని వస్తుందని చెప్తుంది. ఎందుకే అంత కంగారు పడిపోయి అంత హడావిడి చేసేస్తున్నావు, ఆవిడ మినిస్టర్ కాదు వాళ్ళ ఆయన మినిస్టర్ ఏమో, నేను అలాగే పిలుస్తాను మినిస్టర్ వదిన అని పిలుస్తాను, నాకు అదే అలవాటు అని చెప్పి, అవును నేనుండి శక్తి అక్కకి చెప్పొస్తాను శక్తికి అని చెప్పి శక్తి శక్తి అని అరుచుకుంటే వెళ్తుంది అనమాట. హడావిడి చేస్తుంటుంది. ఈ లోపు అక్కడ ఏడుస్తూ కనపడితే స్వాతి, ఏంటే ఇలా ఉన్నావేంటి నువ్వు, సరే ఇవాళ చరణ్ బాబుకి శక్తి ఏది అని అంటే శక్తి అమ్మగారిని పిలు అని అంటే అలా ఏడుస్తూ ఉంటుంది. సర్లే నేనే పిలుస్తాను, ఈ లోపు చరణ్ కాబోయే అత్తగారు చరణ్ కాబోయే భార్య వస్తుంది, నువ్వు టీలు పెట్టు అని చెప్పేసి అక్కడికి వెళ్తుంది. ఏంటి ఏంటి శారద అనుకో, ఏంటక్క అనుకుంటూ వస్తుంది. ఏంటి నీ గురించి అరుస్తున్నాను, సరే ఈ రోజున మినిస్టర్ వదిన గారుని అలాగే చరణ్ కాబోయే భార్య వస్తున్నారు బట్టలు తీసుకోవడానికి, అందుకనే మీరు రెడీ అవ్వండి అని చెప్తే అవునా వాళ్ళు వస్తున్నారా అని చెప్పి అంటది శక్తి. కట్ చేస్తే బట్టల వాళ్ళు నగల వాళ్ళు వచ్చేస్తారు. అక్కడ అన్నీ తీసుకుంటూ ఉంటారు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా. తీసుకుని ఓ సంతోషంగా ఎవరికి నచ్చిన చీరలు ఎవరికి నచ్చిన నగలు తీసుకుంటూ ఉంటారు. మినిస్టర్ గారు అమ్మాయిని చూస్తూ ఉంటాడు చరణ్, మురిసిపోతూ ఉంటాడు. ఈ లోపు ఒక చీర తీస్తాడు పార్థు. తీసినప్పటికి అందరూ నవ్వేస్తారు. అంటే పెద్దవాళ్ళ చీర అనమాట అది, భానుమతికి తీస్తున్నారేమో అని నవ్వేస్తారు. ఎందుకు నవ్వుతున్నారు మీరు అని అంటే అప్పుడు వెంటనే అత్తయ్య మీ అమ్మగారికి ఇవ్వండి ఈ చీర, అత్తయ్య మీకోసం మీ అబ్బాయి చీర తీశాడు, మావయ్య గారి చీర ఇష్టమా మీ అబ్బాయి చీర అంటే నా కొడుకు చీర ఇష్టము అని అంటూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈరోజు రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే చీర వాళ్ళ అమ్మకి ఇస్తాడనమాట, శారదాకి ఇస్తాడు పార్థు. అది తీసుకుని ఓ చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అంతా షాక్లో ఉంటారు. అంతే ఫ్రెండ్స్.